Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఈ మధ్యన మన సబ్స్క్రైబర్ చాలా మంది కూడా అప్పీ కస్టమర్లు అండ్ బజాజ్ కస్టమర్లు చాలా మంది ఒక డౌట్ అడుగుతున్నారు అనమాట. అదేంటంటే అన్న అప్పీ ఆటోకి లేదా అప్పీ ఆటో కస్టమర్లు అయితే అప్పీ ఆటోకి, బజాజ్ కస్టమర్లు అయితే బజాజ్ ఆటోకి Castrol CRB పోయొచ్చు అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం క్లియర్గా. ఇదేంటంటే Castrol అసలు ఒక ఆటోకి ఇంజన్కి ఎప్పుడైనా కానీ అనేక రకమైన ఇంజిన్ ఆయిల్ ఉంటాయి అనమాట. అందులో వాడేటప్పుడు నేను చెప్పాను గత ఎదివరకు బ్యాక్ వీడియోలో చాలా మంది చాలా వీడియోలో చెప్పిన అనమాట. ఏది అప్పి ఆటో గేజ్ అప్పి ఆటోకి ఉంటుంది, బైక్ బైక్ ఉంటుంది అని చెప్పి చెప్పినాం. ఈ మధ్య చాలా మంది బైక్ పోసే Castrol ఆయిల్ అప్పి ఆటో పోయొచ్చా, బజాజ్ ఆటో పోయొచ్చా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట. నాకు తెలిసిన వరకు అసలు నైంటీ పర్సెంట్ బైక్ పోసే ఆయిల్ ఆటోకి అనేది అసలు వాడొద్దు అనమాట. దాని అంత వరస్ట్ ఇంకోటి లేదు. కాబట్టి అసలు ఆటోకి వాడుకునేది ఏంది, బ్రాండ్స్ ఏ బ్రాండ్ వాడుకున్నా ఏం కాదు, అప్పి ఆయిల్ అయినా కానీ మళ్ళీ గ్రూస్ ఆయిల్ అయినా కానీ అలాగే జిఎస్ అయినా ఐపోలో ఏదైనా కానీ వాడచ్చు. కానీ అప్పి ఆటోకి పోసే గేజీ ఫిఫ్టీన్ డబ్ల్యూ ఫార్టీ అనమాట. కాబట్టి అదే గ్రేడ్ పోయాలి. మరి Castrol ఆయిల్ వాడొచ్చా అని చెప్పేసి అనుకుంటే అప్పికైనా కానీ బజాజ్కైనా కానీ ఈ Castrol ఆయిల్ వచ్చేసి ట్వంటీ డబ్ల్యూ ఫార్టీ అనేది పోయొద్దు అనమాట. ఓన్లీ Castrol అప్పి ఆటోకి లేదా బజాజ్ ఆటోకి ఫిఫ్టీన్ డబ్ల్యూ ఫార్టీ అని చెప్పేసి గ్రేడ్ ఏదైతే ఉంటుందో అది మాత్రం వాడాలన్నమాట. ఈ ట్వంటీ డబ్ల్యూ ఫార్టీ గ్రేడ్ అనేది ఆయిల్ పోస్తే మనం పోసినా కానీ యూజ్ అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది ఆటోమేటిక్, ఇది ఆల్రెడీ మందం ఉంటుంది కాబట్టి టూ వీలర్కి పోసే ఆయిల్ నైంటీ పర్సెంట్ మందం ఉంటాయి అనమాట. మందం ఉంటాయి అనమాట కొన్ని వెహికల్కి. అది ఆయిల్ అనేది పోయడం వల్ల మనం ఇప్పుడు ఫస్ట్ అసలు ఆయిల్ మార్చేది ఎందుకు, మనం ఆయిల్ అనేది తిరంగ తిరంగా మందం అయింది కాబట్టి మనం ఆయిల్ అనేది మందమైందని చెప్పేసి బండి కొద్దిగా పికప్ తగ్గిందో లేకపోతే స్మోక్ వస్తే ఎమ్మటే దాన్ని చెక్ చేసి మనం ఆయిల్ అనేది ఎలా ఉందని చెప్పి చెక్ చేసి మందంగా ఉంటే ఎమ్మటే ఆయిల్ తీసేసి మనం కొత్త ఆయిల్ అనేది పోస్తాం అనమాట. దానికోసం మనం పోస్తాం. అదే మీరు ఈ ట్వంటీ డబ్ల్యూ ఫార్టీ ఆయిల్ అనేది పోస్తే ఆటోకి ఇది ఆల్రెడీ మందం ఉంటుంది కాబట్టి మనం ఆటోలో పోసినాక ఒక వారం పది రోజులు తిరిగినాక అది ఆటోమేటిక్ ఇంకా మందం అయిపోయి బండి అనేది మొద్దుకుపోవటం లేదా బ్లాక్ స్మోక్ అనేది రావడం జరిగింది అనమాట. కాబట్టి ఏ బండికైనా కానీ దానికి సంబంధించిన గ్రేడ్ మాత్రమే పోయాలన్నమాట. బజాజ్కైనా కానీ బిఎస్ సిక్స్ వెహికల్కి ఫిఫ్టీన్ డబ్ల్యూ ఫార్టీ పోయాలి. అదే అప్పి క్లాసిక్ అయినా ఏ అప్పిలో ఏ వెహికల్కైనా కానీ ఈ యొక్క fifteen fifteen W forty grade oil అనేది పోయాలన్నమాట. అదేంటంటే పలసగా ఉంటుంది, ఫిఫ్టీన్ అనేది పలసగా ఉంటుంది కాబట్టి అది పోస్తే మనం ఇంజిన్ ఆయిల్ మార్చిన కొంతకాలం తర్వాత ఒక పది రోజులు ఇరవై రోజులు నెల తిరిగినాక ఆటోమేటిక్గా కొద్ది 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 కొద్దిగా అది చిక్కబడుతూ పోయి ఒక ముప్పై లేదా ముప్పై ఐదు రోజులు అయినప్పుడు బాగా మందమై అప్పుడు బండి పికప్ అనేది తేడా వచ్చినప్పుడు మనం స్మోక్ కనుక వస్తే అప్పుడు మార్పించుకుంటాం అనమాట. అంతేగాని అప్పి అయినా మెగా అయినా కానీ ఈ ట్వంటీ డబ్ల్యూ ఫార్టీ గ్రేడ్ అనేది పోయొచ్చులే కానీ కాకపోతే ఏంటంటే దీనివల్ల ఏం ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే బండి అనేది తొందరగా ఇంజిన్ ఆయిల్ అనేది మందమై ప్లస్ మొద్దుకు పోయింది అనమాట. కాబట్టి అంటే మనం ఏంటంటే ఎప్పుడైనా లాంగ్ పోయినప్పుడు కొంతమంది ఆ ఆటోలలో ఎప్పుడైనా ఇంజిన్ ఆయిల్ అనేది గేట్ చెక్ చేసుకోవడం పోతే ఏమైందంటే అది ఇంజిన్ ఆయిల్ అది ఆగిపోయి మన బండి ఇంజిన్ ఆయిల్ శుభ్రంగా దిగిపోయి ఏదో ఒక సమస్య అనేది వచ్చి ఆగిద్ది అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఫిఫ్టీన్ డబ్ల్యూ ఫార్టీ అప్పి ఆటో దొరకనప్పుడు ఏ ఆయిల్ దొరకన పక్షాన అప్పుడు ఈ ట్వంటీ డబ్ల్యూ ఫార్టీ అనేది ఈ ఆయిల్ అనేది మనం అందులో పోసుకొని రన్నింగ్ బయటకు అక్కడ నుండి బయటికి రావడం కోసం అయితే పోసుకోవచ్చు అనమాట. కాకపోతే అదే ఇదే ట్వంటీ డబ్ల్యూ ఫార్టీ అనేది డైలీ పోస్తే ఏమైందంటే ఇంజన్కి మెయిన్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే మెయిన్ ఆయిల్ అనేది ఇంజన్కి ఏం కాదు డ్యామేజ్, ఇంజన్ ఆగిపోవడం, సిఆర్ పట్టకపోవడం అసలు ఏం జరగదు అప్పి అయినా మెగా అయినా. కాకపోతే ఏంటంటే ఇంజన్ ఆయిల్ ఎట్లయితే ముప్పై రోజులకి ఏ విధంగా అయితే మందం ఉంటుందో ఈ ఆయిల్ పోస్తే ఏమైందంటే ఇప్పుడు మామూలు నార్మల్గా మనం పోస్తే నార్మల్గా ఫిఫ్టీ డబ్ల్యూ ఫార్టీ మనం పోస్తే ఏమైందంటే ముప్పై రోజులకి ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుండి ముప్పై రోజుల వరకు ఏ ఏ గేజ్లో ఉంటుంది అది కొద్దిగా మందం అవుతుంది అనమాట. అంటే కొద్దిగా బాగా తిరిగే వాళ్ళకి బాగా మందం అయింది, అదే నార్మల్ తిరిగే వాళ్ళకి నార్మల్గా అవుతుంది అనమాట మందం అనేది. అది ఫిఫ్టీన్ డబ్ల్యూ ఫార్టీ ఆయిల్ పోస్తే ఈ Castrol oil twenty W forty పోస్తే ఏమైందంటే మనం ఏదైతే ఫస్ట్ పోసిన తారీఖు నుండి చూసుకుంటే నెల రోజులకి అయ్యే మందం అనేది ఓన్లీ పది రోజుల్లోనే పదిహేను రోజుల్లోనే అయింది అనమాట. అప్పుడు ఏమైందంటే స్మోక్ రావడం ప్లస్ బండి పికప్ అనేది ఉండకుండా మొద్దు పోవడం అనేది జరిగింది అనమాట. అలానే కంటిన్యూ అయితే బండి ఇంజన్లో డ్యామేజ్ అవ్వచ్చు, డ్యామేజ్ అవ్వకపోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఎప్పుడైనా కానీ అప్పి ఆటోకి పోసే గేజ్ అప్పి ఆటోకి పోయండి, టూ వీలర్ పోసే టూ వీలర్ పోయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరి ఎన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్.